గొల్యాతు మాట్లాడే మాట ఏంటంటే, ఇంత అవసరమా, ఇంత టైం ఎందుకు వేస్ట్, ఇంత ఎఫర్ట్ ఎందుకు వేస్ట్, ఒకళ్ళు రండి అని అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు ఇతని మనసులో ఏం భావం ఉంది? పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన తలంపు ఏంటంటే, అసలు ఇజ్రాయేల్ పక్షంగా ఎవడు లేడు అనేది ఆడి ధైర్యం. గొల్యాతు ఎదుటి నిలబడ్డానికి, ఫిలిష్తీయులతో యుద్ధం చేయడానికి అసలు ఇజ్రాయెల్ తరపున ఎవరు లేరు అంటే, ఒక మాటగా చెప్పాలంటే, నా మాట కొంచెం మీరు సీరియస్గా తీసుకోండి, వాడు ఫీలింగ్ ఏంటంటే వీళ్ళకి దిక్కు లేదు అని. మరై మాటలు కరెక్టేనా? అసలు వీళ్ళకి దిక్కెవర్రా అన్నది వాడి ధైర్యం. వీళ్ళ పక్షంగా నిలబడేది ఎవడు, వీళ్ళ పక్షంగా మాట్లాడేది ఎవడు, అసలు వీళ్ళ పక్షంగా ఆలోచన చెప్పేది ఎవడు, అసలు వీళ్ళలో ఒకరు రమ్మని ముందు ఎవరు రారు, ఎవరు లేరు అనేది వీళ్ళ ధైర్యం. దావీదు అనే మనుష్యుడు గొల్యాతుతో యుద్ధానికి వెళ్తాడు. గొల్యాతుతో యుద్ధానికి వెళ్ళడానికి దావీదు పలికిన పదాలు, మాటలు, అది నేను చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసింది ఏంటంటే, నీవు ఏమిరా యుద్ధోపకరణాలు లేకుండా కుక్కను కొట్టడానికి వచ్చినట్టు కర్ర పట్టుకుని మీదకి వస్తా ఉన్నావు అని అంటే, అతను అంటాడు, నేను కాదు, జీవము గల దేవుని పేరిట వస్తున్నాను, జీవము గల దేవుడైన యెహోవా ఈరోజు నిన్ను నాకు అప్పగిస్తాడు. అర్థమవుతున్న సత్యం మనందరికీ జ్ఞాపకం చేస్తున్న ఆత్మీయ సత్యం ఏంటంటే, ఎవరు రారు, ఎవరు లేరు దేవుని ప్రజలకు అనుకుంటున్నటువంటి సిచ్యువేషన్లో దేవుడు దావీదును కాదు పంపిస్తుందని దావీదు చెప్తున్నాడు. దేవుడే దిక్కు, దేవుడే తోడు, దేవుడే వీరి పక్షంగా ఉన్నాడు, దేవుడే నీ ఎదుట నిలబడి, దేవుడే నిన్ను ఓడించి, దేవుడే మాకు నిన్ను అప్పగిస్తాడు అని చెప్పి వెళ్ళి నుదుటిన తన రాయిని కొట్టగానే వెనక నుంచి ఎవరైనా రాయిని కొట్టినప్పుడు, ఉదాహరణకి మీరు ఎప్పుడైనా చూడండి, గన్తో షూట్ చేసిన, రాయితో కొట్టినా చాలా మేరకు ప్రతి వ్యక్తి పడే టైంలో వెనక్కే పడతాడు, వెనక్కే పడతాడు. ఏంటంటే మనిషి శరీరంలో అసలు బరువైనటువంటి అవయవం ఏదో తెలుసా? బరువైన పార్ట్ ఏదో తెలుసా? తల. తల చాలా బరువుగా ఉంటుంది. ఈ తల రాయి నుదుటి మీద తగిలినప్పుడు, తల వెనక్కున్నప్పుడు శరీరం అంతా వెనక్కే పడాలి. కానీ వాస్తవం ఏంటంటే ముందుకు పడతాడు గొల్యాతు. అక్కడ ఏం జరిగి ఉంటుంది అంటే, ఆ గొల్యాతును కొట్టింది దావీదైనా ఇజ్రాయెల్ పక్షి నిలబడి అతన్ని పడగొట్టింది మాత్రం మన దేవుడైన యెహోవా. ఈ రాత్రి ఆ దేవాతి దేవుని వాక్యం మనకు చెప్పే సత్యం ఏంటంటే, దేవుని ప్రజల పక్షముగా అసలు ఎవరు వీళ్ళకి ఆధారం, ఎవరు వీళ్లకు దిక్కు, ఎవరు వీరి పక్షంగా ఉండేది, ఎవరు వీరి పక్షంగా వాద్యమాడేది, ఎవరు వీరి పక్షంగా నిలబడేది అని ప్రజలు అనుకుంటారేమో. అన్యజనులు ఒక్కడిని చూపించు, ఒక్కడిని రమ్మ, నా ధైర్యం ఉన్న వాళ్ళని అంటారేమో. ఆయన అంటాడు, దిక్కు లేదు, వాద్యమాడేవారు లేరు, వారి పక్షం నిలబడేవారు లేరని వారు అనుకుంటున్నారేమో. ఉన్నారు, ఆయన ఎవరో కాదు, భూమి ఆకాశమును సృజించిన యెహోవాయే తన ప్రజలకు తోడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అన్నాడు, మిమ్మల్ని ముట్టువారు నా కనుగుడ్డును. అసలు మీ యుద్ధ సైన్యములకు అంతటికి అధిపతి ఎవరో తెలుసా? సౌలు కాదు, అబ్నేరు కాదు, దావీదు కాదు, యోవాబు కాదు, ఇంకెవరు కాదు. యుద్ధ సైన్యములకు అధిపతి యెహోవా సర్వశక్తిమంతుడు. Praise the Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. రాత్రి మనం ఎదుర్కొంటున్నటువంటి గొల్యాతు శారీరకంగా ఆ రోజున ఇజ్రాయెల్ ప్రజల ముందు నిలబడి మాట్లాడాడేమో. ఈ రోజున గొల్యాతు వల్లే అనేక పరిస్థితులు నిలబడి ఈ సంవత్సర కాలంతో మనతో మాట్లాడేమో. ప్రతి పరిస్థితి ఒక గొల్యాతుల ఆర్థిక పరిస్థితి కానివ్వండి, అనారోగ్య పరిస్థితి కానివ్వండి, అసమాధాన పరిస్థితులు కానివ్వండి, లేకపోతే ఏ ఇతర పరిస్థితులు గొల్యాతు వల్లే సవాల్ చేస్తా ఉన్నాయేమో. ఎవరు నీ పక్షంగా, ఏంటి నీకు సపోర్టు, ఏ విధమైనటువంటి ధైర్యం, ఎవరు నిలబడతారు ఈ విషయంలో అనుకుంటారేమో. ఆ గొల్యాతు వలె మాట్లాడుతున్న ప్రతి సమస్యకు నా ప్రభు ఈ రాత్రి చెప్తున్నాడు, నేనే నీ పక్షం నిలబడబోతున్నానని వాటితో చెప్పు. హల్లెలూయా. నేనే నిలబడి కార్యం చేస్తానని చూపిస్తానని వాళ్ళతో చెప్పు, ఆ పరిస్థితితో చెప్పు అని అంటున్నాడు. పక్షంగా ఒక్కడు కూడా రాడని నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు తోడు ఎవరు ఏది లేదనుకుంటున్నావు కదా, ఈ కార్యాన్ని నేను జయించలేననే ధైర్యం కదా నీది. జయిస్తాను, నా తోడు ఉన్నారు, నా పక్షంగా ఉన్నారు, ఆయన ఎవరు కాదు, భూమి ఆకాశములు సృజించిన యెహోవా ఉన్నాడు అని చెప్పు. ఆయన విజయం ఇచ్చి ఘనపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ విధముగా దేవుడు దావీదు పక్షంగా, ఇజ్రాయెల్ పక్షంగా జయమివ్వడానికి దావీదు నిలబడి ఆ జయాన్ని ప్రసాదించడానికి కారణం ఏంటంటే, దావీదు ఒక అమూల్యమైన మూడు విషయాలలో అతడు ప్రావీణ్యత గలవాడు. Praise the Lord. ఎన్ని విషయాలు చెప్పండి? ఈ మూడు విషయాల్లో అతనికి ఉన్న ప్రావీణ్యతను బట్టి దేవుడు తన పక్షముగా, తన ప్రజల పక్షం నిలబడి కార్యం చేయడానికి కారణమైంది. ఆ మూడు మనం కూడా కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రి నుంచి దేవుడు మన పక్షంగా కూడా కార్యం చేస్తాడు. ఎప్పుడైతే ఆ విషయాలు ఏంటో గుర్తు చేస్తాను. ఎప్పుడైతే ఈ సవాల్ విన్నాడు దావీదు, వెంటనే వెళ్ళి, నేను వెళ్ళబోతున్నాను, నేను యుద్ధం చేస్తాను, ఆ రాజు ఏదో కానుకలు కూడా ఇస్తానన్నాడు కదా, ఆ విషయాలన్నీ మాట్లాడుతుంటే చాలా మంది అతన్ని మాట్లాడిన మాట ఏంటంటే, ఏరా రాజు కల్లుడు కావాలన్నా, రాజ్యంలో సగభాగం సంపాదించాలన్నా, యుద్ధానికి వెళ్ళాలన్నా అని తృణీకరించారు. కానీ అతను మాత్రం యుద్ధానికి వెళ్తానే ఉన్నాను అన్నాడు. ఏ విధముగా దేవుడు అతని పక్షంగా ఇజ్రాయెల్ పక్షం నిలబడడానికి కారణం ఏందో నేను చెప్తున్నాను. అతడు అంటాడు, నేను బాల్య దినముల నుండే, చాలా జాగ్రత్తగా వినండి, బాల్య దినముల నుండే యుద్ధ అభ్యాసమునను నేను చేస్తూ వచ్చిన వాడిని అంటాడు. చదవండి ఆ మాటని. 17వ అధ్యాయం 33వ వచనం చూడండి. చెప్పాను, బాల్య దినముల నుంచి అతడు దేవుని యొక్క కార్యములను చూస్తున్నటువంటి ఒక అనుభవం అతనిలో ఉంది. అదే ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు చేతిలోంచి కూడా ఇతన్ని కాపాడుతాడు దేవుడు అనే ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది. దేవునికి స్తోత్రం. ఇలా చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే దేవుడు వారి పక్షం నిలబడ్డానికి కారణం ఏంటంటే ఆయన మీద వారు ఆధారపడ్డాడు. వారు ఆధారపడ్డారు. సింహం వచ్చినప్పుడు ఆయన మీద ఆధారపడ్డాడు, ఎలుగుబంటి వచ్చినప్పుడు ఆయన మీద ఆధారపడ్డాడు, గొల్యాతు వచ్చినప్పుడు కూడా నేను ఆయన మీద ఆధారపడుతున్నాను. నాకు ఆధారం నా దేవుడు. ఎవరట? నా ఆధారమైన వాడు నన్ను విడిపిస్తాడు. ఎవరైతే దేవుని యొక్క బలము మీద ఆధారపడుతూ ఉంటారో, చాలా జాగ్రత్తగా వినండి, ఎవరైతే దేవుని బలాన్ని ఆధారం చేసుకుంటారో వారి పక్షముగా దేవుడు సాయం చేస్తాడు. అందుకనే దావీదు విషయంలో ఆ కీర్తన పుస్తకం చెప్తుంది, బలము నాదని యెహోవా ఒకసారి అంటే ఇతనికి ఏమో 2 సార్లు వినపడిందంట. ఏమని పడింది? ఒకసారి యెహోవా బలము నాది అంటే 2 సార్లు అంటే యెహోవా బలమును అతను అంత గొప్పగా తీసుకుంటున్నాడు, అంత గొప్పగా రిసీవ్ చేసుకుంటున్నాడు, అంత రెస్పెక్టెడ్ గా దాన్ని ఆయన అంగీకరిస్తున్నాడు. దేవుని సన్నిధిలో మన పక్షముగా దేవుడు నిలబడ్డానికి ఎప్పుడూ కూడా ఆయన బలం మీద ఆధారపడడం నేర్చుకోవాలి. యెహోవా బలమే మన పక్షముగా కార్యము చేయడానికి మనం అవకాశం ఇవ్వాలి. గిద్యోను యొక్క ఖడ్గము కాదు, యెహోవా బలం విజయం ఇస్తుంది. హల్లెలూయా. యెహోవా బలము వలన గిద్యోను రాజ్యమును జయించగలిగాడు కదా. యెహోషువ యెహోవా బలము వలన, కాలేబు యెహోవా బలము వలన విజయాలను చూడగలిగారు, ప్రయాణాన్ని చేయగలిగారు. కాబట్టి రాబో సంవత్సర కాలం అంతా కూడా మన జీవితాలు గుర్తుపెట్టుకోవాలి. మన పక్షముగా దేవుడు మనకు ఆశ్రయం, మనకి దిక్కై, మనకు తోడై, శత్రువు ఎదుట నిలబడి మనం విజయాన్ని పొందడానికి మన పక్షంగా నిలబడాలంటే ఆయన బలం మీద ఆధారపడదాం. రెండో విషయాన్ని మనం గుర్తు చేస్తే, అతడు దావీదు సౌలు సరే నువ్వు శత్రువుని ఆ సింహ బలం నుంచి ఎలుగుబంటి బలం నుంచి విడిపించిన దేవుని మూలంగా విడుదల పొందుతాను అంటున్నావు కదా, రైట్ వెళ్ళు అని చెప్పి అతని కొన్ని యుద్ధోపకరణాలు ధరింపజేస్తాడు. 38వ వచనం చూడండి.
వాడుక లేదు గనుక.
ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు. మరి ఏం వాడుకుంది? బాగా అర్థం చేసుకోండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తుంది, మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు, మన యుద్ధోపకరణములు తేజో సంబంధమైనవి అని పౌలు కొలసీలకు రాస్తూ చెప్తాడు. మనం వాడే యుద్ధోపకరణాలు వెలుగు సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి. Praise the Lord. సహజంగా ఎదురొచ్చే శత్రువుని, ఎదురొచ్చే పోరాటాలని, ఎదురొచ్చే సమస్యల్ని గెలవడానికి వాడే యుద్ధోపకరణాలు రకరకాలుగా ఉంటాయి. వాటి పేర్లు కొన్ని మనం చదువుకున్నాం అనుకోండి, ఖడ్గమని, శిరస్త్రాణమని, బాగుంది, డాలు అని, బాణం అని, ఇలాంటి కొన్ని ఉంటాయి కదా. వాటన్నిటిని శరీర సంబంధాలు ఉపయోగిస్తారు కదా, వాటి యొక్క ఆత్మీయ అర్థాలు ఉన్నాయి, అవి ఆత్మీయులు ఉపయోగిస్తారంటాడు పౌలు. ఏంటంటే వాక్యం అనే ఖడ్గము, రక్షణ అనే శిరస్త్రాణము, సమాధానం అనే జోళ్ళు, నీతి అనే మైమరుపు. ఆ యుద్ధోపకరణాలు ఆత్మ సంబంధమైనవి ఆత్మీయులు ఉపయోగిస్తారు. ఒక శరీర సంబంధమైన వ్యక్తి రక్తాన్ని చిందించడానికి కత్తిని వాడితే ఇతడు వాక్యానుసారమైన జీవితాన్ని వాడతాడు. నా మాట అర్థం. ఒక వ్యక్తి పగను ప్రతీకారంతో కుయుక్తిని వాడితే ఇతను సమాధానాన్ని వాడతాడు. అదో అవినీతి, అనీతి ప్రవర్తనని, మోసాన్ని గెలవడానికి ఒక వ్యక్తి వాడితే ఆత్మీయుడు నీతి గల జీవితాన్ని వాడతాడు. అంటే ఆత్మీయులకు ఆయుధాలు వేరు. ఇప్పుడు దావీదు పరిస్థితి కూడా అదే. నేను వాడేవి ఇవే, ఇవి తీసుకుని వెళ్ళు అంటే అసలు నేను ఎప్పుడు వాడలేదు ఇవి, శరీర సంబంధికి నేను ఎప్పుడు మాట్లాడలేదు, శరీర సంబంధికి నేను ఎప్పుడు యుద్ధం చేయలేదు, శరీర సంబంధికి నేను ఎప్పుడు కేకలు వేయలేదు, శరీర సంబంధికి నేను ఎప్పుడు కూడా పలుకుబడిని ఉపయోగించలేదు. నాకు తెలిసిందంత ప్రార్థన చేయడం, నాకు తెలిసినంత వాక్యానుసారంగా జీవించడం, నాకు తెలిసినంత నీతి గల జీవితాన్ని చేయడం, మరి ఇలాంటివి నాకు అలవాటు లేదు కదా, నేను ఎలా వీటిని ధరించను, నాకు వాడుక లేదు ఇవి అని అంటే, సరే నీకు ఏది వాడుకుంటే అది పోరా, నువ్వు ఏది వాడుతావు అదే పోరా అంటే, నాకు తెలిసిన ఆత్మీయ ఆయుధాలు విశ్వాసం అనే డాలు, నీతి అనే మైమరుపు, వాక్యం అనే ఖడ్గం, ఇవి నా ఆయుధాలు అని చెప్పి ఆత్మీయ ఆయుధాలతో దావీదు వెళ్ళాడు. అద్భుతమైన విజయాన్ని చూడగలిగాడు. ఆత్మీయులు దేవుడు వారి పక్షం నిలబడాలి అంటే, దేవుడు వారి పక్షం నిలబడాలి అంటే ఆత్మ సంబంధమైన ఆయుధాలను కలిగి నిలబడినప్పుడు ఆ ఆత్మ సంబంధమైన ఆయుధాలతో జీవిస్తున్న వ్యక్తుల పక్షంగా దేవుడు నిలబడి యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను ధరించకుండా మనం దేవుడు మన పక్షంగా నిలబడే అవకాశాన్ని మనమే ఇవ్వం. నేను అంటాను, ఆ రోజున దావీదు నిజంగానే అవన్నీ ధరించుకుని వెళ్ళిపోయి ఆ సౌలు చెప్పినట్టుగా సౌలు వాడినట్లుగా యుద్ధ ఆ ఉపకరణాలను తీసుకుని యుద్ధానికి వెళ్ళి ఉంటే ఆ పొరపాటును కూడా అతని కత్తి గొల్యాతుకి అందేది కాదు కదా. అతని డాలు ఇసిరితే బలం సరిపోయేది కాదు. ఇతని ఆయుధాలు వేరు. ఇతని ఆయుధాలు ఏంటి? వడిసెల రాయి, ఆ ఏటి ఒడ్డుకు వెళ్ళి ఏరుకొచ్చినటువంటి రాయి, ఆ వడిసెలు, ఇవి అతని ఆయుధం. ఈ రాళ్ళు చాలా ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. ఇది నది ఒడ్డున దొరుకుతాయి. ఆ నది ఒడ్డునే ఉంటూ అది నున్నగా మార్చబడతాయి. ఆ నున్నగా మార్చబడినటువంటి వాటిలో 5 తీసుకుంటాడు. ఇదంతా కూడా ఏం చెప్తుందంటే ఆ నది పరిశుద్ధాత్మ అభిషేకమునకు జీవజల నదిగా చూపించబడుతుంది. ఆ జీవజల నదిలో ఆ ఆత్మ చేత మలచబడి నున్నగా అయిన రాయి అనేక శ్రమల చేత కొట్టబడుతూ కరుకు రాయి నులుపుగా ఎలా అవుతుంది మీరు చూడండి. ఇంత రాయి కనుక మనం ఆ ఏటి ఒడ్డుకు, ఏటి ప్రారంభంలోనికి వెళ్తే దొర్లుతూ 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 కిందకు పడుతూ కొట్టుకుపోతూ కడగబడుతూ నలగొట్టబడుతూ వచ్చి కొన్ని వందల కిలోమీటర్ల ప్రయాణం చేసరికి ఆ కరుకు రాయి ఇంత నునుపు రాయిగా మారిపోతుంది. అనేక పరిస్థితుల ద్వారా మలచబడినటువంటి రాయి అది. సహనము ఓర్పు కలిగిన రాయి అది. ఆ రాయి 5 రాళ్ళు అలాంటి రాళ్ళు ఉన్నాయంటే ఆ రాళ్ళు సహనము ఓర్పుతో పాటుగా అపోస్తుల బోధలో ఉన్నాయి. ఇవి ఆత్మీయ పాఠాలు ఇవి. ఇప్పుడు ఆత్మీయ ఆయుధాలు అని చెప్పాను కదా, అదే దాని అర్థం. ఈ అపోస్తుల బోధలో ఉన్న అభిషేకించబడిన ఐక్యతగా ఉన్నటువంటి ఆ సమూహమును, ఆ 5 రాళ్లను ఇతని సంచిలో వేసుకుని అప్పుడు గొల్యాతు మీద యుద్ధానికి వెళ్తుంటే అపోస్తుల బోధలో విశ్వాసములో మలచబడుతున్న దశలో ఉన్నటువంటి ఈ రాయి ద్వారా దేవుడు గొల్యాతును చంపడానికి ఈ వడిసెలలో ఉంచి కొడితే అది అతని తగిలింది. ఏ ఖడ్గమో ఏ బల్లెమో, ఏ విధమైనటువంటి ఆయుధమో వాడితే, ఈటనో వాడితే పొరపాటును కూడా సౌలుకి దావీదు నుంచి వెళ్ళి తగిలేది కాదు. ఇతని ఆయుధములు విశ్వాసము సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి, అభిషేకించబడినవి, అపోస్తుల బోధలో ఉన్నవి కాబట్టి గొల్యాతు చచ్చిపోయాడు. ఆమేన్. కాబట్టి దేవుడి పక్షంగా ఉండాలంటే ప్రార్థన కూడా చేసుకుంటే కాదు, అపోస్తుల బోధలు మన కుటుంబాలు ఉండాలి, విశ్వాసంలో ఉండాలి, ఆత్మాభిషేకంలో ఉండాలి. ఆ మలచబడుతున్నప్పుడు సహన ఓర్పుతో చక్కగా జీవించాలి. కొంతమంది అపోస్తుల బోధలో ఉన్నట్టే ఉంటారు, కానీ అపోస్తుల బోధలో ఉంటే వాళ్ళకి ఎంతో బాధగా ఉంటుంది. ఈ విషయంలో మీకేం తెలియదులే ఊరుకో అంటారు సేవకురాలనైనా సేవకుడినైనా. అంటే అపోస్తుల బోధలో ఉన్నా వీళ్ళకో బోధ ఉంటుంది మళ్ళీ సపరేట్గా, సొంత బోధ అది. ఎలా మలచబడతాం, ఎలా చెక్కబడతాం? ఆ సహన ఓర్పులు భరించే ఆ తత్వం రాకపోతే ఒక రూపం ఎలా వస్తుంది? నుండని స్వభావం ఎలా కలుగుతుంది? ఈ సాత్వికమైన ఈ స్వభావముతో జీవిస్తూ ఉన్న 5 రాళ్ళు అనగా సహవాసమును తీసుకుని సంఘము ద్వారా యుద్ధానికి వెళ్ళిన దావీదు గెలిచినట్లుగా మనం గెలవగలుగుతాం. దేవునికి స్తోత్ర. మూడవదిగా చూస్తే కేవలం దేవుని బలం మీద ఆధారపడి వాడు మాత్రమే కాదు దావీదు. కేవలం ఆత్మీయ అభిషేకముతో, ఆత్మీయ సహవాసములో, ఆత్మీయ అనుభవాలలో ఉన్న వారి చేత యుద్ధానికి వెళ్ళిన వాడుగా లేడు. మూడవదిగా ఏంటంటే అతడు ఒక ఆరాధికుడు. ఎవరు చెప్పండి? ఆరాధికుడు. యెహోషాపాతు కాలంలో కూడా గొప్ప సైన్యములు 3 రాజ్యాలు ఒకేసారి వచ్చినప్పుడు మనందరికీ తెలుసు, యెహోషాపాతు ఏం చేశాడు? స్తుతించుటకు ఆరాధించుటకు మొదలు పెట్టగానే శత్రువుల మధ్యలోని కలవరం కలిగి ఒకరినొకరు చంపుకుని చచ్చిపోయారు వాళ్ళు. అంటే ఇప్పుడు దావీదు జీవితంలో కూడా బాల్యదినముల నుంచే దేవునికి ఆరాధన చేసేటువంటి లక్షణం గలవాడు, స్తుతించి ఆరాధించే అనుభవం గలవాడు. మీకు తెలుసా మన క్రమంలో ఎందుకు ఆరాధనలు జరుగుతాయి, మన ఆత్మీయ ఆరాధనలు ఎందుకు జరుగుతాయి అంటే, దేవుడు ఆత్మీయ ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు మనకు కనిపించని శత్రువులు, మనకు కనిపించని శత్రు యొక్క పోరాటములు, అవి వాయుమండల అంధకార సంబంధమైనటువంటి దూతల వల్ల మన కుటుంబాలలో, మన హృదయాలలో, మన జీవితాలలో, మన పరిచర్యలో జరుగుతూ ఉంటే ఆ పోరాటాలు స్తుతి ఆరాధన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు పరలోక సైన్య సమూహాలతో వాటితో కలిసి శత్రు సమూహాలను సంహరించి ఓ నెమ్మది కలిగిన ఆత్మీయ వాతావరణాన్ని అక్కడ స్థాపిస్తాడు. అందుకే ఆరాధన చేసేటువంటి సంఘాలు, ఆరాధనలో ఉండేటువంటి బిడ్డలు కనిపించుకునే గొప్ప విజయాలను, అపవాది మీద వారికి ఆ అపవాది కలగజేసే అనుభవాల మీద విజయాన్ని చూడగలుగుతారన్నమాట. కాబట్టి పిల్లరా, దావీదు కూడా ఆరాధించే అనుభవం గలవాడు.
దేవుని నామాన్ని స్తుతించే, మహింపరిచే, ఆరాధన చేసే వ్యక్తి. సౌలుకి దురాత్మ ఒకటి ఆవరించినప్పుడు ఇతడు వెళ్ళి ఆరాధన చేయగిన దురాత్మ వెళ్ళిపోతుంది అతనిలో నుంచి. అంటే ఆరాధికుడి ఎదుట దేవుడు ఆరాధించే వారి పక్షంగా నిలబడి యుద్ధం చేయగలుగుతాడు, విజయాలను వారి కొరకు సమకూర్చగలుగుతాడు. కాబట్టి ఆరాధన చేసే అనుభవం ఉండాలి. ఆరాధన ఎప్పుడు చేయగలం? ఆరాధన ఎవరు చేయగలుగుతారు అంటే దేవుణ్ణి బాగా అర్థం చేసుకున్నవారు, దేవుని కార్యాలను ఎప్పుడు కూడా తలపోస్తూ వాళ్ళ హృదయాల్లో పదిలపరుచుకున్న వాళ్ళు చక్కగా ప్రభుని ఆరాధించగలుగుతారు. లేకపోతే వాళ్ళు పాడతారు, లేకపోతే వాళ్ళు కళ్ళు తెరిచి చూస్తారు ఆరాధనలు. వాళ్ళు లేకపోతే ఆ పరిశుద్ధాత్మతో నింపబడకుండా వారు కేవలం మానవ రీతిలో ఆరాధిస్తారు. దావీదు అలాంటి వాడు కాదు. ఆత్మతో ఆయన ఆరాధించే అనుభవం ఉన్నందున ఆరాధనలో దేవుని మహిమ దిగి వచ్చి ఆ వారి పక్షముగా, దావీదు పక్షంగా గొల్యాతుతో యుద్ధం చేసింది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నీకు తోడెవరు, మీకు దిక్కెవరు, మీ పక్ష నిలబడేవారు ఎవరు అని సవాలు చేసి నిలబడిన గొల్యాతు పక్షముగా జీవము కలిగిన దేవుడే ఇజ్రాయేల పక్షంగా ఉన్నాడు. జీవము కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడే సైన్యమునకు అధిపతిగా ఇజ్రాయేల పక్షం నిలబడతాడని దావీదు నిరూపించాడు. మనం కూడా దేవుని బలం మీద ఆధారపడి, దేవుని యుద్ధోపకరణాలను ధరించుకుని, దేవుని సన్నిధిలో ఆయన స్తుతించే, ఆరాధించే కృతజ్ఞత కలిగిన బిడ్డలంగా మనం ఉండగలిగితే, మన తోడు, మనకు పక్షముగా, ఆశ్రయముగా నేను ఉన్నానని దేవుడు నిలబడి సవాలు చేస్తున్న గొల్యాతు లాంటి ఏ సమస్య ముందైనా నీకు నాకు విజయాన్ని ఇవ్వడానికి ఆయన సమర్థుడు. అటువంటి కృపతో మెరక కుటుంబాన్ని, చేరిన మనల్ని, మన కుటుంబాల్ని, మన పరిచర్య నింపి ప్రభువే నడిపించి మహిమ పొందును గాక. చెప్దాం అందరూ ఆమేన్. అట్టి కృప కొరకు మనం ప్రార్థన చేద్దాం. మీరు మోకరించగలిగితే మోకరించండి. ప్రార్థనలో మాత్రం ఉండండి. చేతులు ఎత్తి అయ్యా.